ఫెలిసిటేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కమింగ్ వీక్స్లో బ్యాచ్ బై బ్యాచ్ వాళ్ళని పిలిచి మనం ఫెలిసిటేట్ చేద్దాం. మీరు వారి లిస్టు కమ్యూనికేట్ చేయండి, అది అప్రోప్రియేట్ టైం చెప్తాం. ఇది ఒకటి దినేష్ రాసుకోండి, ఇది రాసుకోండి. మన రెగ్యులర్ వర్కర్స్ స్ట్రైక్ పీరియడ్ ఎవరు చేస్తారు వాళ్ళందరికీ, అందరూ ఒకరోజు చేయలేం కాబట్టి ఒక్కొక్క వీక్లో ఒక్కొక్కరు, లేదా వీక్లీ మనం ఎట్లా ససా ప్రోగ్రామ్ చేసేటట్టు. సో ఆ విధంగా మీరు అందరూ కూడా బాగా కష్టపడి పనిచేశారు. ఇంకా పనిచేయడం అయితే at the same time unfortunately I heard that some of the secretaries దీన్ని ఒక అవకాశంగా తీసుకొని ఈ సమయంలో కూడా తప్పించుకుని తిరిగిన వారు ఉన్నారు. తప్పించుకు తిరిగేవాడు ధన్యుడు సుమతి అన్నట్టు. ఆ మహానుభావులు లేదా ఆ హీరోలు, ఆ హీరోయిన్లు ఎవరో మీకే తెలియాలి. ఇంక నేను పర్టికులర్గా ఐడెంటిఫై చేస్తే కానీ వారి మీద యాక్షన్ ఇనిషియేట్ చేయలేము. బట్ అటువంటి వారు ఎవరైనా ఉండి ఉంటే, నాకు తెలిసి అటువంటి వారు ఉండకూడదు అనుకుంటున్నాను. ఎవరైనా పొరపాటున ఉండి ఉంటే అది సరైన పద్ధతి కాదు, మార్చుకోండి. ఎప్పుడు కూడా జీవితంలో మిగిలేది ఇవే. చివరికి ఏం మిగులుతుందంటే, నువ్వు ఎంత బాగా చక్కగా తప్పించుకున్నావు, ఇంటికి వెళ్ళి పడుకున్నావు, లేదా ఇంకొకటి సరదా చేసి ఆయన నిలబడవు. ఆపత్కాల సమయంలో లేదా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు నువ్వు ఎంత బాగా పనిచేసావు అనేది ముఖ్యంగా నువ్వు పనిచేసేటువంటిది ప్రజలు గుర్తిస్తారు, నీ చుట్టూ ఉన్నటువంటి ప్రజలు గుర్తిస్తారు, వాళ్ళు అప్రిషియేట్ చేస్తారు. అప్రిషియేట్ చేయకుండా నలుగురు చెప్తారు, పలానా ఇన్స్పెక్టర్ ఈ విధంగా పనిచేశాడు, పలానా సెక్రటరీ ఈ విధంగా పనిచేసింది ఈ సమయంలో, లేదా పలానా శానిటరీ సూపర్వైజర్ ఈ విధంగా పనిచేశాడు అనేటువంటిది ప్రజలు గుర్తిస్తారు. ఆ ప్రజలు మీ దగ్గర మీ ద్వారా డైరెక్ట్ కానీ, ప్రత్యక్షంగా కానీ, పరోక్షంగా కానీ మీ పేరును లేదా మీ గురించి నలుగురితో మాట్లాడతారు. చివరికి మీకు లేదు ఆ సాటిస్ఫాక్షన్. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో కూడా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.